అందరికీ నమస్కారం. సెంటర్ ఫర్ సోషల్ థాట్ ఏర్పాటు చేసి పూలే భావజాలాన్ని విస్తృతంగా ప్రచారం చేయడం కోసం ఆయన ఈ వేదికను ఏర్పాటు చేశారు. ఆ మార్గంలో కృషి చేస్తున్నటువంటి డాక్టర్ చింతం ప్రవీణ్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి పెద్దలు ప్రొఫెసర్ వెంకటనారాయణ గారు, ప్రొఫెసర్ రామేశం గారు, డాక్టర్ శేషు గారు, గోపి గారు, ఇంకా సరే నాకు పేర్లు చాలామంది తెలియదు. ఇది ఫస్ట్ టైం వాళ్ళని చూడడం, వాళ్ళతో కలుసుకోవడం. వాళ్ళందరికీ పేరు పేరున నమస్కారాలు. రమాబాయి పూలే, జ్యోతిబా పూలే జీవితం వేరు వేరు కాదు. ఇద్దరు దంపతులది విడదీసి పెద్దగా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. కానీ అందరి ఇళ్ళలాగే జీవించినటువంటి ఆవిడ కాదు. అట్లా ఆమెకు ఒక చరిత్ర, ఆమెకు ప్రత్యేకత ఉండడానికి కారకుడైనటువంటి వాడు మహాత్మా జ్యోతిరావు పూలే. ఎప్పుడు 19వ శతాబ్దము ద్వితీయార్థంలో ప్రారంభమైంది వాళ్ళ ప్రయాణం. సామాజిక స్థితిగతుల మీద వాటిని మార్పు తీసుకురావాలనేటువంటిది ఆ కాలంలో. ఆ కాలం నుంచి ఈ కాలం మనం 21వ శతాబ్దంలో ఉన్నాం. చాలా మార్పులు జరిగినాయని అనుకుంటున్నాం, కానీ రూపంలో మార్పు వచ్చింది కానీ సారంలో మార్పు అయితే రాలేదు, ఏమాత్రం మార్పు రాలేదు. కానీ వాళ్ళ చేత ఇన్స్పైర్ అయినటువంటి వాళ్ళు అక్కడక్కడ అక్కడక్కడ కనబడుతున్నారు. ఒకప్పుడేమో చాలామంది కనపడ్డారు నాకు 30 ఏళ్ళ కింద. ఇందాక సార్ చేసినటువంటి ప్రసంగం, 30 ఏళ్ల కింద చాలామంది కనపడ్డారు. ఇప్పుడు క్రమంగా తగ్గిపోతున్నారు. సార్ అబ్జర్వేషన్ అండ్ ఆబ్జర్వేషన్, నేను వెంకటనారాయణ సార్ను 35 ఏళ్ల నుంచి చూస్తున్నా, 36 ఏళ్ల నుంచి చూస్తున్నా. 36 ఏళ్ల నుంచి సమాజంతో అటాచ్మెంట్ పెట్టుకొని ఉన్నారు. 36 ఏళ్ల నుంచి ఇప్పటి వరకు ఒకటే తపన, సమాజం మారాలి, రాజకీయాలు మారాలి, మన బూజు పట్టినటువంటి బుర్రలు మారాలి, ఈ సోకాల్డ్ మేధావులందరూ బయటికి రావాలి, పేపర్ మేధావులందరూ సమాజంలో కార్యాచరణకు దిగాలి, ఇట్లాంటివన్నీ వారు మాట్లాడుతూనే ఉంటారు.
గోపి సార్ గురించి నేను రేడియోలో విన్నా సార్, మీ పర్సనాలిటీ, వ్యక్తిత్వ వికాసం గురించి. నేను రేడియో వరంగల్లో రేడియో కేంద్రం ప్రారంభమైన నాటి నుంచి నేను ప్రసంగాలు నేను చేస్తూనే వచ్చాను. దాదాపు రోజు వింటాను నేను రేడియో. ఇప్పటికీ రేడియో రోజు వింటాను. ఇవాళ కూడా వాటర్ ప్యూరిఫై గురించి వాగ్దేవి ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్ ఒక అతను చెప్పాడు. ఇంట్లో రేడియో ఉంటుంది, ఇంట్లో రేడియో కాకపోతే సెల్ ఫోన్ రేడియో, అది కాకపోతే కార్లో వింటుంటాను నేను. రేడియో సజీవంగా ఉంచుతుంది మనల్ని, భాష నేర్పడం కానీ ప్రస్తుతం మనం ఎట్లున్నామో చెప్పడం కానీ చేస్తుంది. మీ వ్యక్తిత్వ వికాసం నేను విన్నాను. వెంకటనారాయణ సార్ గురించి చెప్తే ఒకటే మాట, నేను ఆయన పూలే గురించి ఒక బుక్లెట్ రాశారు. వరంగల్ పట్టణంలో మొట్టమొదటిసారి పూలే విగ్రహాన్ని పెట్టిన వాళ్ళల్లో, పూలే దంపతుల విగ్రహం పెట్టినటువంటి బృందంలో వెంకటనారాయణ గారు ఒకరు. నేను అనుకుంటా ఆ బృందాన్నంతా నడిపించింది వెంకటనారాయణ సారే. ఒకరిద్దరు తర్వాత వచ్చి చేరారు. సామాజిక మార్పు జరిగే క్రమంలో సామాజిక ఉద్యమాలు కింది స్థాయి వరకు పోతున్నాయి, కానీ దాని ఫలాలు అందుకున్నటువంటి వాళ్ళు కొత్త తరం రకరకాలైనటువంటి ప్రభావాలకు లోనై వాళ్ళు అక్కడే ఆగిపోతున్నారు. ఎప్పుడైతే అంబేద్కర్ శత జయంతి ఉత్సవాలను భారత ప్రభుత్వం ప్రకటించిందో అప్పటి నుంచి అంబేద్కర్ భావజాలం, అంబేద్కర్ గురువుగా భావించినటువంటి జ్యోతిబా పూలే భావజాలం, ఆయన సతీమణి సావిత్రిబాయి పూలే భావజాలం, అట్లాగే నారాయణ గురు, ఇంకోటి పెరియార్, సాహు మహారాజ్, ఇట్లాంటి వాళ్ళ తాత్వికత మీద, భావజాలం మీద విస్తృతమైన ప్రచారం జరిగింది. అప్పుడు వీళ్ళు వరంగల్లో ఉన్నటువంటి కలెక్టర్లు ఇంకా ఇతరాధికారులు ప్రభుత్వం ఒక పిలుపునిచ్చేది, జ్యోతిబా పూలే జయంతికి చెయ్యాలి అని. అన్నప్పుడు ఎక్కడ విగ్రహాలు లేవు. కాకతీయ విశ్వవిద్యాలయం మొదలు మేల్కొంది. విశ్వవిద్యాలయం ఎప్పుడైనా విజ్ఞానానికి వేదిక అది. ఏమో గత ప్రభుత్వం అది గుర్తించలే, కానీ ఇది ఉద్యమాలకు వేదికలైనటువంటి విశ్వవిద్యాలయాలను గత ప్రభుత్వం గుర్తించలే. దాని మీద బోలెడు ఫైట్ చేశాడు సార్. సార్ ఫైట్ చేసింది మామూలు కాదు. నేను 36 ఏళ్ళ నుంచి చూస్తున్నాను. మైక్రో ఫైనాన్స్ అనేటువంటిది విన్నారు కదా మీరు, మైక్రో ఫైనాన్స్. ఆ మైక్రో ఫైనాన్స్ ద్వారా ఎంతమంది మహిళలు చనిపోయారు. ఒక ఆవిడైతే ఇక్కడ బియ్యం డబ్బులో అప్పు కట్టలేక అప్పు వసూలు చేసుకుపోవడానికి వచ్చినప్పుడు ఆ మహిళ ఇచ్చుకోలేక అవమానంతో వాళ్ళకు అప్పు ఇచ్చినటువంటి వాళ్ళకు కనిపించకూడదని బియ్యం డబ్బాలో దాగుందట, ప్రాణం పోయింది అట్లే ఆవిడది. సార్ అంతా దాన్ని రికార్డ్ చేశారు, ఒక ప్రాజెక్ట్ చేశారు. ఆ మైక్రో ఫైనాన్స్ లేకుండానే పోయింది సార్ ప్రాజెక్ట్ తర్వాత. విస్తృతంగా ప్రచారం చేశారు. విదేశీ మహిళలు కూడా వచ్చినట్టు నాకు గుర్తుంది, పత్రికలు రాశారు సార్.
ఇట్లా వెంకటనారాయణ సార్ చేసినటువంటి ప్రతి పని పూలే భావజాలంతో చేసిందే, ఒక అంబేద్కర్ భావజాలంతో చేసినటువంటిదే. ఈ సమాజ మార్పును కోరుకున్నాడు. ఎకనామిక్స్ ప్రొఫెసర్ అయినా సామాజిక ఉద్యమాలను చైతన్యవంతం చేయడంలో ముందున్నటువంటి వాడు, నాకు తెలిసినటువంటి వాడు. ఆయన ఎప్పుడు విరామం వేయలే. ఆయనతో ఉన్నటువంటి వాళ్ళు విరామం పాటించారు. తెలంగాణ ఉద్యమం వచ్చింది, రావగానే కొంతకాలం పనిచేసిండ్రు, వెనక్కి వెళ్ళిపోయారు. రాష్ట్రం వచ్చింది, ఇంకా కొంతమంది వెనక్కి వెళ్ళిపోయారు. ప్రభుత్వం ఏర్పడింది, భాగస్వాములు కొంతమంది అయ్యారు. వీరు తెలంగాణ ఉద్యమం ప్రారంభించిన దగ్గర నుంచి ఇప్పటి వరకు మళ్ళీ అదే మార్పును కోరుకుంటున్నారు. రాష్ట్రంలో ప్రభుత్వం ఇంత మార్పు వచ్చింది, రాజకీయ మార్పు, పరిపాలనలో మార్పు అని అంటే వారి భాగస్వామ్యం మామూలుగా లేదు. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి కుల దురభిమానం ఎట్లా ఉంది? కులాభిమానం ఉంటే తప్పులేదు, ఇది పెరక సంఘం. కులాభిమానం ఉంటే తప్పులేదు, కానీ దురభిమానం ఉంటే తప్పు. దాని మీద వారు, ఎందుకంటే మన పట్టు ప్రవణి కుటుంబరావు అంటాడు, ఒక విద్యావంతుడు అనధికారికమైనటువంటి ప్రతినిధి ఆ కులానికి. నీ కులం నుంచి నువ్వు ఎదిగావు కనుక నీ కులం వాళ్ళని ఎదగడానికి దోహదం చేయాలి ఒక మేధావిగా, ఒక ఉద్యమకారుడిగా. 19వ శతాబ్దపు చివరి ద్వితీయార్థంలో వాళ్ళు చేసినటువంటి పోరాటం ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి కంఫర్ట్ లైఫ్ వాళ్ళకు లేదు. పూలే దంపతులకు లేదు, అంబేద్కర్కి లేదు. వాళ్ళకి ఆ కంఫర్ట్ లైఫ్ లేకపోవడానికి కారణం ఏమిటంటే వర్ణ వ్యవస్థ. వర్ణ వ్యవస్థ కారణమైనటువంటిది బ్రాహ్మణీయ భావజాలం. ఆ బ్రాహ్మణీయ భావజాలం ఇప్పుడు కింది కులాల్లోకి బాగా దిగింది. ఏదైతే పూలే అంబేద్కర్ అయితే ఏ వర్గం అయితే ఆ బ్రాహ్మణీయ భావజాలం ఆలోచనలో పడకూడదని వాళ్ళ జీవితాలను బలి చేసుకున్నారో, మొత్తం వాళ్ళ జీవితాలను త్యాగం చేశారో, ఆ బ్రాహ్మణీయ భావజాలంలోనే ఇవాళ శూద్రులు, అతిశూద్రులు కూరుకుపోయి ఉన్నారు. బ్రాహ్మణులు వేరు, బ్రాహ్మణీయ భావజాలం వేరు. బ్రాహ్మణులు అని అంటే వాళ్ళ జ్ఞానాన్ని పంచుతూ, జ్ఞానాన్ని విస్తరింపజేస్తూ సమాజ అభివృద్ధికి దోహదం చేయాల్సినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు బ్రాహ్మణులు. వాళ్ళను కాదు, బ్రాహ్మణీయ భావజాలం అంటే ఏమిటనంటే ఇంకోటి జ్ఞానం రావద్దు, వాడిది జ్ఞానం జ్ఞానం కాదు. కింది వర్గాలన్నీ ఇప్పుడే సోషల్ సైన్స్ చదువుతున్నాయి, సామాజిక శాస్త్రాలు ఇప్పుడు చదువుతున్నాయి విశ్వవిద్యాలయాలకు వచ్చి. ఇది చదువు కాదు అంటున్నారు ఇప్పుడు. ఇప్పుడు చదువు అంటే ఏమిటి? కంప్యూటర్ అట, ఇంజనీరింగ్ అట, డాక్టర్ అట.
కింది వర్గాలని ఇప్పుడిప్పుడే విశ్వవిద్యాలయాలకు మా శేషు గారు ఉన్నారు, చాలా వ్యాసాలు రాస్తుంటారు. ఇవాళ కూడా మహిళా సాధికారతకు పూలే మార్గదర్శకాలని ఒక వ్యాసం రాశారు. ఆయన ఎప్పటికి రాస్తుంటారు. చాలాసార్లు నేను అంటున్నా, మా ఆర్ట్స్ కాలేజీలో మీరు చేసినటువంటి సేవ ఎవరు చేస్తలేరని నేను ఎప్పటికీ అంటాను. తరగతి గదిలో టీచర్లు చెప్పాలి, టీచర్లు అది చెప్తలేరు, చెప్పాల్సిన టీచర్లు. విద్యార్థులకు చైతన్యం లేదు. ఏమి చైతన్యం ఉన్నది పిల్లలకి అంటే టైమును అనవసరంగా గడిపే చైతన్యం. ఆ యువకులకు అదే ఉంటుంది. వాళ్ళు చెప్పేవాడు కావాలి కదా, ఆ చెప్పేవాళ్ళు లేరు. ఆ తపనతోటే జయంతి వర్ధంతి ఉత్సవాలు చేస్తూ కొద్దిగా అయినా ఏమైనా మార్పు వస్తుందేమో అని చూస్తున్నాం. సార్ రిటైర్ అయినాక పూలే మీద పుస్తకం ఎందుకు రాశారండి? ఎందుకు రాయాల్సి వచ్చింది? సామాజిక తపన, మార్పును కోరుకుంటున్నారు. తను వచ్చినటువంటి చాలా పేదరికం నుంచి వచ్చాడు. చాలాసార్లు చెప్తాడు నాకు ఇంత పేదరికం నుంచి వచ్చామని. ఈరోజు కంఫర్టబుల్ లైఫే ఉంది. తను దంతపు శిఖరాల మీద కూర్చుండి తన కుటుంబాన్ని చూసుకొని హాయిగా ఉండొచ్చు. ఇద్దరు కొడుకులు, మంచి మనవలు మనవరాలు ఉండవచ్చు, కానీ ఉండలేరు. ఉండకపోవడానికి కారణం ఏమిటంటే వారికి ఉండేటువంటి సామాజిక చైతన్యం రావాలనేటువంటి ఒక తపన. ఇట్లా సామాజిక వాళ్ళు సోషల్ ఇంజనీర్స్ వాళ్ళు, ఈ సోషల్ ఇంజనీర్స్ చేసినటువంటి బోధనలు తర్వాత తరానికి సరిగ్గా అందినప్పుడు మాత్రమే సమాజం బాగుంటుందని అనుకోవడం. ఆమె చేసింది మామూలు కాదు కదా. గృహిణి, ఇంట్లోనే చదువుకుంది, భర్త చెప్తుండే. 12 ఏళ్లకు భర్త, 9 ఏళ్ల భార్య, బాల్య వివాహాలు జరిగాయి. ఇది దుర్మార్గం. బాల్య వివాహాలు భారతీయ వ్యవస్థలో లేవు, లేవండి. అవి మధ్యలో వచ్చి చేరినాయి. వేదకాలంలో 16 ఏళ్ల అమ్మాయికే పెళ్లి చేసేవాళ్ళు. 16 ఏళ్ళు ఉంటేనే, వేదంలో ఋగ్వేదంలో ఉంది చూడండి, 16 ఏళ్ళ అమ్మాయికి పెళ్లి చేసేవాళ్ళు. వేదకాలంలో మైత్రి, గార్గే లాంటి వాళ్ళు గొప్ప చదువులు చదువుకున్నటువంటి వాళ్ళు, పండితులు, అభిభాషణం చేసేవాళ్ళు పండిత సభల్లోకి వెళ్ళి. మధ్యలో ఎప్పుడైతే మనుధర్మం అనేటువంటిది వచ్చి చేరిందో, మనుస్మృతి అనేటువంటిది ఎప్పుడైతే వచ్చి చేరిందో, అప్పుడు బాల్య వివాహాలు కావడం, వితంతులకు వివాహం లేకపోవడం, పునర్వివాహం లేకపోవడం. ఆ వితంతు పునర్వివాహ వితంతులకు ఎట్లా తయారు చేస్తున్నారు? ఆ కాలంలో కొన్ని బ్రాహ్మణీయ కులాల్లోనే ఉండేవి అవి. ఆమె వితంతువు కావని తలనీలాలు తీసేది, తలనీలాలు తీసి బొట్టు తీసేవాళ్ళు, పూలు తీసేవాళ్ళు. దాని మీద పెద్ద ఉద్యమం తీసుకొచ్చింది రమాబాయి. కింది కులాల్లో లేవు తలనీలాలు తీసుడు లేవు. వితంతు మళ్ళీ పొట్టకూటి కోసం పొలాల్లోకి వెళ్ళాల్సిందే ఆ 11వ రోజు తర్వాత. తను ఏ పని చేస్తే వృత్తి పని ఉంటే వృత్తి పని, లేకపోతే వ్యవసాయ కూలిగానో మరో కూలిగానో మరో కూలిగా వెళ్ళిపోయేవాళ్ళు. ట్రైబల్స్లో లేవు అవి, ట్రైబల్స్లో కూడా లేవు అవి. ఇందాక మన మిత్రుడు లోచన్ పాడినటువంటి పాట, సరే 100 ఉపన్యాసాలు ఇచ్చిన లాభం లేదు, ఒక పాటతో ఆ భావజాలాన్ని వ్యాప్తి చేయవచ్చు. వారు చేస్తున్న పని అదే. ఆమె ఈ ఉద్యమం తీసుకొచ్చింది దాని మీద. రెండవది, స్త్రీలకు చదువు లేదు. ఇక కింది కులాలకు అసలు లేదు, ఆ బ్రాహ్మణులకు కూడా చదువు లేదు. విచిత్రం ఏమిటంటే ఇది దీన్ని మనం గొప్ప ఇది అని అంటామా? సరే, అగ్రకులాల్లో స్త్రీలకన్నా ఉండాలి కదా చదువు, మన కింది మన బ్రాహ్మణులలో స్త్రీలకు కూడా చదువు లేదు. పరదా పద్ధతి ఉండేది. సతీ అంటే భర్త చనిపోయిన తర్వాత ఆ భార్యను ఆ చితి మీదికి దోసేవాళ్ళు బలవంతంగా, కంకబొంగులతో నెట్టి. ఆమె లేచి వస్తుంటే కూడా ఆ చుట్టూ కంకబొంగులతో నెట్టుకుంటూ ఆ చితి మీద ఆమె కాలిపోయేది. అది పాతివ్రత్యం అని చెప్పారు. అది భర్త ఇంకేదో ముడుతుంది, పుణ్యము పాపం అని ఏవో చెప్పుకుంటూ వచ్చారు. అట్లాంటి కాలంలో తన భర్త చనిపోతే, పూలే చనిపోతే, ఆ పూలేకు చితి పెట్టినటువంటి ఆవిడ. అంటే చితి మీద భర్త చనిపోతే కూర్చోవాల్సినటువంటి స్త్రీ కూర్చోకుండా ఒక ధీశాలిగా ఉండి భర్త శవానికి నిప్పు పెట్టింది. అది రికార్డ్ చరిత్ర, అదొక చరిత్ర. స్త్రీ తలగొరివి పెట్టడం, చితికి నిప్పు పెట్టడం అనేది ఒక చరిత్ర. అది కొద్దిగా మళ్ళా దాంట్లో పెద్ద కథ ఉంది. తనకు ఒక కొడుకున్నాడు, యశ్వంతరావు. యశ్వంతరావు ఒక బ్రాహ్మణ వితంతువు పుట్టినటువంటి కొడుకు. అరే వితంతువులు గనక గర్భం అయితే అది నింద వితంతువుల మీద వేసేవాళ్ళు, ఇక పురుషుల మీద లేదు. వీళ్ళు వెధవలని, వీడు చేయబట్టే వాళ్ళు అట్లా అయ్యారని ఇదంతా లేదు. పురుషులు నిందించలేదు. స్త్రీలను కొట్టేవాళ్ళు, శిక్షించేవాళ్ళు, అవసరమైతే చంపేసేవాళ్ళు. ఇప్పుడు కూడా అవుతుంది కదా. మన సూర్యాపేటలో నల్గొండ అయింది చూడండి, ప్రణయ అమృతై, ఊరికే వాళ్ళు ఇంటర్ కాస్ట్ వివాహాలు చేసుకుంటున్నారని. అయితే ఇక్కడ ఓ చంపింది అల్లుండి అనుకోండి, అట్లా చంపేవాళ్ళు అక్కడ వితంతువుని. ఆవిడ ఆ బ్రాహ్మణ స్త్రీకి పుట్టినటువంటి పిల్లవాడిని పూలే దంపతులు దత్తత తీసుకొని వాడిని పెంచారు, డాక్టర్ని చేశారు. లేకపోతే వాడు ఏ రోడ్డు మీదనో అడుక్కొని తినేవాడు. ఇందాక ప్రిన్సిపాల్ గారు చెప్పారు చూడండి, అట్లాంటి వాడిని పెంచి డాక్టర్ని చేసింది. చేస్తే వాడు పెట్టాలి, వీళ్ళ పుత్రుడు కాబట్టి. బంధువులందరూ చుట్టూ చేరి వీడు నీ కొడుకు కాదు కాబట్టి వాడు తలగొరుగు పెట్టడానికి వీల్లేదు. ఎందుకు? వెనక ఆస్తులు ఉంటాయి, తలగొరుగు పెట్టిన వాడికి ఆస్తులు చెందుతాయని ఒకటి ఉన్నది కదా మనకి. పెట్టనీయాలి, పెట్టకపోతే తానే కుండ పట్టుకొని ముందు నడిచి భర్త చితికి తిప్పు.
ఇట్లాంటివి ఆమె చేసింది. రెండవది, ఆమె చదువుకున్నటువంటి స్త్రీ. ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు చూడండి, చదువు అంటే చదువు, ఇప్పుడు చదువుతున్న పిల్లలది చదువు అయితే కాదండి, అస్సలు చదువు కాదు. సామాజిక స్పృహ లేదు వాళ్ళకి. వాళ్లకు టెక్స్ట్ బుక్కులలో 90%, 100కు 100% మార్కులు వస్తున్నాయి నిజమే, కానీ రోడ్డు మీదకి వెళ్ళి తమకు వచ్చినటువంటి సమస్యను ఎదుర్కొనేటువంటి స్త్రీలు లేరు. ఒక డాక్టర్గా ఉన్న ఆవిడ అక్కడ టోల్ గేట్ దగ్గర డాక్టర్ చదివినటువంటి ఆవిడ పిల్లల చేత, చిన్న పిల్లల చేత, తాగుబోతుల చేత హత్య చేయబడింది, అత్యాచారం చేసి హత్య చేశారు. మరి ఈ విద్య ఏమైనట్టు? తనను తాను రక్షించుకోలేనటువంటి విద్య, సమయస్ఫూర్తినివ్వనటువంటి విద్య, చైతన్యం ఇవ్వనటువంటి విద్య విద్య కాదది. సార్ అన్నట్టు ప్రయోజనరహితమైనటువంటి విద్య విద్య కాదది. నిన్ను నువ్వు రక్షించుకోలేని విద్య విద్య ఎక్కడవుతుంది? అందుకు ధైర్యం వాళ్ళ దగ్గర నుంచి రావాలి. ఆవిడ చదువుకొని పాఠశాల పెట్టి ఒక 20 పాఠశాలలు పెట్టింది. 20 పాఠశాలలు శూద్రులకు, అతిశూద్రుల కోసమే పెట్టింది. పెట్టి ఒక ముస్లిం టీచర్తో కలిపి పాఠాలు చెప్పుకుంటూ వెళ్ళింది. ఆవిడ రోడ్డు మీద వెళ్తుంటే బురద చల్లేవాళ్ళు, వీళ్ళందరికీ తెలుసు, బురద చల్లేవాళ్ళు బ్యాగ్ వెంట తెచ్చుకొని ఆ బ్యాగులో ఎక్స్ట్రా ఒక చీర పెట్టుకునేది. చీర పెట్టుకొని మళ్ళీ ఆ చీర మార్చుకొని తరగతి గదిలోకి వెళ్ళేది. అట్లా 3-4 సార్లు జరిగితే తర్వాత బురద చల్లే వాళ్ళని చెప్పు తీసుకొని బెదిరించింది, చెప్పు తీసుకొని కొట్టింది కూడా. ఆమెకున్న ధైర్యం ఇప్పుడున్న ఒక పీజీ చేసిన వాళ్ళకు లేదు, మెడికోలకు లేదు, పిహెచ్డి చేసిన వాళ్ళకు లేదు. ఈ ధైర్యం ఎందుకు? వాళ్ళు చరిత్రలు చదవండి, మహానుభావుల చరిత్రలు చదవాలి. సార్ చెప్తాడు, వ్యక్తిత్వ వికాసం చెప్తారు. గెలిచిన వాళ్ళ చరిత్రే కాదు, ఓడిన వాళ్ళ చరిత్ర కూడా చదవాలి. ఎందుకంటే ఓటమిని దరి చేరకుండా ఉండాలంటే ఓడిన వాళ్ళ చరిత్ర కూడా నీకు చదవాలి. అట్లా 20 పాఠశాలలు పెట్టి చైతన్యవంతులను చేసింది. తన ఇంట్లో హాస్టల్ నిర్వహించింది. తర్వాత ఇంట్లో శూద్రులకు, అతిశూద్రులకు బావి తవ్వింది. నీళ్లు పోసేటువంటి సిస్టమ్ లేదు, పైనుంచి ఎత్తిపోసేవాళ్ళు, ఎదురు చూసేవాళ్ళు. ముక్తాబాయి సాల్వే అనేటువంటి అమ్మాయికి చదువు చెప్తే ఆమె పుస్తకాలు రాసే స్థాయికి ఎదిగింది. ఆమె పీష్వాల కాలంలో అంటరాని వ్యవస్థ ఎట్లా ఉండేదో చరిత్రలో రికార్డు చేసి పెట్టింది. ఈరోజు పరిశోధకులు దొరికేది అదే. ఎట్లా ఒక సాధారణమైనటువంటి స్త్రీ సాధారణమైనటువంటి స్త్రీగా ఉండకుండా సామాజిక చైతన్యవంతురాలైనటువంటి స్త్రీ, ఆమె నుంచి చైతన్యం పొందాలి, స్త్రీలు పొందాలి, పురుషులు పొందాలి. ఇంకా తల్లి లాంటి మనసు ఆమెది ఎట్లాంటిది సారే చెప్పారు. ప్లేగ్ వ్యాధి వచ్చిందంట. ఆ ప్లేగ్ వ్యాధి వస్తే దాదాపు 2000 మందికి సేవ చేసింది. అది అంటువ్యాధి, ప్లేగ్ వ్యాధి. ఒక చిన్న పాపకు ప్లేగ్ వ్యాధి వస్తే ఆ పాపను ఎత్తుకొని తన కొడుకు యశ్వంతరావు డాక్టర్ కదా, డాక్టర్ చేత వైద్యం చేయించింది. ఆ పిల్లని తన దగ్గర ఉంచుకోవడం వల్ల ఆ ప్లేగ్ వ్యాధి తనకు వచ్చింది, దాంతో చనిపోయింది.
సమాజ సేవ చేస్తూనే చనిపోయినటువంటి మహానుభావురాలు ఆమె. మరి ఆ స్థితి, ఇప్పుడున్నటువంటి స్థితి ఏమిటి? సేవ చేయడం తప్పు, చాదస్తం, జనంలో పోవడం తప్పు, అది మనకు పనికి రాదు, కార్పొరేట్ విద్యలు వచ్చాయి, కార్పొరేట్ చదువులు వచ్చాయి, ఆయన అన్నట్టు కొండల్లాంటి ఇల్లు కట్టుకుంటున్నారు, ఇదే జీవితం అనుకుంటున్నారు. అది జీవితం అయితే కాదు. దాన్ని బతకడం అంటారు కానీ జీవించడం అని అనరు. జీవించడం అంటే పూలే దంపతులు జీవించారు, అంబేద్కర్ దంపతులు జీవించారు, ఇంకా సామాజిక కార్యకర్తలు, సామాజిక ఉద్యమకారులు, సమాజ నిర్మాతలు, ఆధునిక సమాజ నిర్మాతలు వాళ్ళు జీవించారు. కానీ మనం బతుకుతున్నాం. బతకడం అంటే పశువు బతుకుతుంది, మనం బతుకుతున్నాం. పక్షి బతుకుతుంది, మనం బతుకుతున్నాం. జీవించడం అంటే ప్రతి క్షణం స్పృహతో ఉండాలి. ఈ సమాజం ఎక్కడ, మన చుట్టూ ఏముంది, ఈ సమాజం ఎట్లా ఉంది, ఇది బాగుందా, బాగలేకపోతే ఇది ఎట్లా మారుతుంది, నా వల్ల ఏమైనా సాధ్యమవుతుందా, ఒక సంస్థ పెట్టి నేను మార్పు తీసుకొస్తాను, ఒక విద్యావంతుడిగా నా బాధ్యత ఇది, ఇట్లాంటివన్నీ ప్రతి వ్యక్తి అనుకున్నప్పుడు సమాజం మారుతుంది. ఇప్పుడు ప్రమాదకరమైనటువంటి స్థితిలో అయితే మనం ఉన్నాం. ప్రశ్నించే స్థితిలో లేము, ప్రశ్నించే స్థితిలోనే లేము మనం. ఆ సమాజం, ఎందుకంటే ఇప్పుడు వచ్చే వాళ్ళు అంబేద్కర్ జయంతులు చేయరండి, ముందు ముందు చాలా కష్టం. దేవుడని మొక్కుతారు తప్ప చేయరు. ఈ సావిత్రిబాయి పూలే వీళ్ళ దంపతుల యొక్క వర్ధంతులు జయంతులు చేసే తరం ముందు వస్తుందని మనం అనుకోవడానికి వీల్లేదు. కేవలం గొప్ప గొప్ప విగ్రహాలు, ప్రపంచంలో ఎత్తైన విగ్రహాలు పెట్టుకుంటాం తప్ప వాళ్ళ భావజాల వ్యాప్తికి నెక్స్ట్ తరం సిద్ధమవుతుందో లేదో అని చాలా ఆశ్చర్యం కలుగుతుంది నాకు. ఎవరు మన కట్టయ్య గారు చెప్పేవారు, ఏమి ఐలయ్య గారు ఇప్పుడు అయిపోయింది, మీతోటి అయిపోయింది, ఎవ్వడు వత్తలేడు, సభలకు రాడు, చందాలు ఇవ్వడు, ప్రభుత్వ ఉద్యోగి చందాలు ఇవ్వడు, అంబేద్కర్ రిజర్వేషన్లు అనుభవిస్తున్నాడు వాడు. వాడు చూడగానే ఏం చేస్తాడు, ఆదివారం రావగానే ఇంత మాంసం తెచ్చుకుంటాడు, తింటాడు, కుటుంబంతో పంటాడు. వాడు వస్తలేడు, ఆదివారం వస్తే తెల్లవారి ఎటువాడు దులుపుకొని పోతున్నాడు. ఎవడు రాడు, విగ్రహాల దగ్గర రాడు, జయంతుల దగ్గర రాడు, సభల దగ్గర రాడు. ఇట్లాంటివన్నీ వ్యక్తం చేశారు. సార్ ఒక మాట అన్నారు, ఇప్పుడు 60 ఏళ్ల తర్వాత, 60 ఏళ్ల దాకా నీ కుటుంబానికి పాటుపడ్డావు, రిజర్వేషన్లు అనుభవిస్తూ, ఎస్సీ ఎస్టీ బీసీలు రిజర్వేషన్లు అనుభవిస్తూ, ఇప్పుడు ఈబీసీలో కూడా వచ్చింది, ఈడబ్ల్యూఎస్ అట, ఈడబ్ల్యూఎస్ కూడా వచ్చింది. ఆ పుణ్యం కూడా వీళ్ళదే, అంబేద్కర్ పుణ్యమే అది కూడా. 60 ఏళ్ళ దాకా సరే నువ్వు చేసే ఉద్యోగ ధర్మం చేయి, కొంత సమాజం కోసం ఉండు. 60 ఏళ్ళ తర్వాత సమాజానికే చెందుతుంది నీ మేధస్సు, నీ దేహము గేహము రెండు, దేహము గేహము రెండు సమాజానికే చెందుతాయి. సార్ ఇందాకనే నాకు చెప్పారు 60 ఏళ్ళ తర్వాత వదిలేయాల్సిందే అని. అట్లా పని చేసినప్పుడు మాత్రమే మనం అనుకునేటువంటి సమాజం భావజాలం వ్యాప్తి చెందుతుందని అనుకుంటూ ఈ అవార్డు ఇస్తున్నందుకు ఈ సంస్థను, ముఖ్యంగా సంస్థ వ్యవస్థాపక సభ్యులను, డాక్టర్ ప్రవీణ్ను నేను అభినందిస్తున్నాను.
పురస్కారాలు అందుకోబోతున్నటువంటి వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.